శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్యోతి సన్నివేశ వర్ణన. సూతుడిట్లు చెప్పెను: ఓ బ్రాహ్మణ శ్రేష్ఠులారా, ఇక ముందు మీకు ఈ మూడు లోకముల పరిమాణమును సంగ్రహంగా చెప్పుదును. దాన్ని విపులంగా చెప్పుటకు శక్యం కాదు. భూలోకము, భువర్లోకము, స్వర్లోకము, మహర్లోకము, జనలోకము, తపోలోకము, సత్యలోకము అను ఈ ఏడు లోకములు బ్రహ్మాండం నుండి జనించినవి. సూర్యచంద్రులు ఎంతవరకు తమ కిరణాలతో ప్రకాశిస్తూ కనిపిస్తారో అంతవరకు ఇది భూలోకమని పురాణాల యందు చెప్పబడినది. భూలోకం సూర్యుని పరిమండలం నుండి ఎంత ప్రమాణం కలదై విస్తరించి ఉన్నదో భువర్లోకం కూడా సూర్యమండలానికి అంత ప్రమాణంతో వ్యాపించి ఉంటుంది. ఆకాశం నందు పైభాగమున ఏ మండలం నుండి ఎంత ప్రమాణం కలదై విస్తరించి ఉన్నదో భువర్లోకం కూడా సూర్యమండలానికి అంత ప్రమాణంతో వ్యాపించి ఉండును. ఆకాశమందు పైభాగమున ఏ మండలం కలదో, ధ్రువుడు ఎంతమేర నిలిచి ఉన్నాడో అది స్వర్గలోకమని చెప్పబడుతున్నది. అక్కడ వాయువు యొక్క నియములు కలవు. ఆవహము, ప్రవహము, అనువహము, సంవహము, వివహము, దానికి పైన పరావహము మరియు పరివాహము అనేవి ఆ నేముల పేర్లు. భూమికి 1,00,000 యోజనాల దూరంలో సూర్యుని యొక్క మండలం నిలిచి ఉన్నది. సూర్యునికి 1,00,000 యోజనాల దూరంలో చంద్రుని మండలం కలదు. సమస్తమైన నక్షత్రముల మండలం కూడా దానికి 1,00,000 యోజనాల దూరంలో ప్రకాశించును. ద్విజవర్యులారా, నక్షత్ర మండలానికి 2 యోజనాల దూరంలో ప్రకాశించును. ద్విజవర్యులారా, నక్షత్ర మండలానికి 2 లక్షల యోజనాల దూరంలో బుధుడు ప్రకాశించెను. బుధునికి అంత ప్రమాణం కల దూరంలో శుక్రుడు నిలిచి ఉన్నాడు. అంగారకుడు కూడా శుక్రునికి అంత దూరంలో నిలిచి ఉన్నాడు. అంగారకునికి 2 లక్షల యోజనాల దూరంలో శని నిలిచినాడు. ఈ గ్రహాల మండలం నుండి 1,00,000 యోజనాల దూరంలో సప్తర్షి మండలం ప్రకాశించెను. సప్తర్షి మండలానికి పూర్వభాగాన 1,00,000 యోజనాల దూరంలో ధ్రువుడు నిలిచి ఉన్నాడు. అక్కడ ధర్మస్వరూపుడైన భగవంతుడగు నారాయణుడున్నాడు. సూర్యమండలం యొక్క విష్కంభం 9000 యోజనాల పరిమాణం కలది. దాని యొక్క వైశాల్యం మండల ప్రమాణానికి 3 రెట్లు ఎక్కువగా ఉండును. సూర్యుని వ్యాప్తి కంటే చంద్రుని విస్తారం 2 రెట్లు ఎక్కువగా ఉండును. రాహుగ్రహం ఆ సూర్యచంద్రుల సమాన పరిమాణం కలదై వారిని సమీపించి అడ్డగించును. భూమి యొక్క నీడను పైకి తెచ్చి వలయాకారంగా నిర్మించబడినవాడు రాహువు. రాహువు యొక్క స్థానం పెద్దది, మూడవది. అది చీకటిమయంగా ఉండును. చంద్రుని యొక్క 16వ భాగం శుక్రునికి ప్రతిపాదించబడింది. శుక్రుని కంటే 4వ వంతు తక్కువగా బృహస్పతిని తెలియవలెను. తారల నక్షత్రాల రూపాలు ఒకదానికొకటి 5, 4, 3, 200 యోజనాల దూరములతో ఎక్కువ తక్కువ దూరములు కలిగి ఉన్నవి. తారకా మండలాల మందు వెనక కలవి పరస్పరం ఆకర్షించుకుంటాయి. యోజన పరిమాణంలో సగం కలిగి ఉంటాయి. అంతకంటే చిన్నగా ఉండదు. వారిలో 3 గ్రహాలు పైభాగాన్ని దూరంగా సంహరించెను.
సంచరించెను. సూర్యుని కుమారుడైన శని, బృహస్పతి, అంగారకుడు అను మూడు గ్రహాలు మందగమనం కలవని తెలియవలెను. ఆ గ్రహాలకు కింది భాగాన ఇతరాలైన మరి నాలుగు పెద్ద గ్రహాలు సంచరించెను. సూర్యుడు, చంద్రుడు, బుధుడు, శుక్రుడు అను నాలుగు గ్రహాలు శీఘ్రగమనం కలవి. సూర్యుడు దక్షిణాయన మార్గంలో సంచరించినప్పుడు పూర్వపు గ్రహాలకు కింది భాగంలో సూర్యుడు సంచరించును. నక్షత్రాలకు పై భాగాన బుధుడు, బుధునికి పై భాగంలో శుక్రుడు, అతనికి పైన అంగారకుడు, అంగారకుని పై భాగంలో బృహస్పతి ఉండును. బృహస్పతికి పై భాగంలో శని, శని కంటే పైన సప్తర్షి మండలం ఉండును. ఆ సప్తర్షులకు పై భాగంలో ధ్రువుడు నిలిచి ఉన్నాడు. సూర్యుని యొక్క రథం 9000 యోజనాలు వ్యాపించి ఉండును. బ్రాహ్మణోత్తములారా, దాని ఈశాదండం 2 రెట్లు కలదై ఉండును. ఆ రథం యొక్క ఇరుసు 7 నియతములు ఎక్కువగా కల 1.5 కోటి యోజనాల పరిమాణం కలిగి ఉంది. దాని యందు చక్రం ప్రతిష్ఠించబడి ఉంది. 3 నాభులు కలిగి 5 ఆకులుండి 6 అంచులు కలిగి ఉంది. ఓ విప్రవరులారా, సార్ధములైన 50,000 యోజనాల ప్రమాణం ఆ రెండింటి యొక్క అక్షముల కొలత అర్ధయుగముల ప్రమాణం క్రమంగా తెలియాలి. ఆ యుగార్థంతో హ్రస్వమైన అక్షము, ధ్రువమైన ఆధారము రథానికి కలదు. రెండవ ఇరుసందు మానస పర్వతంలో ఆ చక్రం నిలిచి ఉంది. దానికి గుర్రాలుగా 7 ఛందస్సులున్నాయి. గాయత్రి, బృహస్పతి, ఉష్ణిక్, జగత్తి, పంక్తి, అనుష్టుప్, త్రిష్టుప్ అను పేర్లు గల 7 ఛందస్సులు సూర్యుని రథానికి అశ్వాలు. తూర్పు దిక్కున మానసశైలం పైన మహేంద్రి అను పెద్ద పట్టణం కలదు. యముని ముఖ్య పట్టణం దక్షిణ దిక్కున, వరుణుని పట్టణం పడమటి దిక్కున కలదు. సోముని పట్టణం ఉత్తర దిక్కునందు కలదు. ఆ పట్టణాల పేర్లు తెలుసుకొనడం. అమరావతి, సంయమని, సుఖ, విభావరి అను ఆ పట్టణముల పేర్లు దేవతలకు దేవుడైన పితామహుడు దక్షిణ దిక్కున పొందినవాడై గ్రహ నక్షత్రాదుల చక్రమును తీసుకుని ప్రయోగించబడిన బాణం వలె సంచరించెను. సూర్యుడు అన్ని కాలాల యందు పగటి భాగంలో సప్తద్వీపముల యందు నిలిచి ఉండును. రాత్రి మధ్య భాగానికి సమ్ముఖంలో గోచరించును. ఉదయ అస్తమయ కాలమందు అన్ని కాలముల యందు ఎదురుగాను, అన్ని దిక్కుల యందును, మూలల యందును కులాల చక్రం వరకు ఇతడు ఈశ్వరుని వలె తిరుగుచుండును. ఇతడు భూమిని విడిచిపెట్టి రాత్రిని కల్పించే విధంగా సూర్యకిరణాల చేత మూడు లోకములు నింపబడును. మునీశ్వరులారా, సత్పురుషుల చేత ఇది త్రైలోక్యమని చెప్పబడింది. ఈ సమస్త లోకత్రయము కూడా ఆదిత్య మూలకమైనదే, ఇందులో సందేహం లేదు. ఈ సూర్యుని వల్లనే దేవతలు, అసురులు, మనుషులతో కూడిన లోకమంతా నిలుస్తున్నది. రుద్రుడు, ఉపేంద్రుడు, చంద్రుడు అను వారి యొక్కయు బ్రాహ్మణ శ్రేష్ఠుల యొక్క స్వర్గవాసులకు దేవతల యొక్క సమస్తమైన తేజస్సును అన్ని లోకాలకు చెందిన దాన్ని ఈ తేజోవంతుడైన భాస్కరుడు జయించినాడు.
సమస్తమునకు ఆత్మగువాడు, అన్ని లోకాలకు ప్రభువు, మహాదేవుడు, ప్రజాపతియగు ఈ సూర్యుడు లోకానికి మూల కారణమైన గొప్ప దైవం. అట్లే ఇతరులు 12 మంది ఆదిత్యులు అధికారం గల దేవులు ఎవరు కలరో వారు ఆయా కార్యాలు నిర్వహిస్తారు. ఆ సూర్యుని అంశభూతులు విష్ణుమూర్తులుగా చెప్పబడుచున్నారు. గంధర్వులు, యక్షులు, నాగులు, కిన్నరులు మొదలగు వారు అందరూ సహస్రభుజములు గల ఆ భగవంతునికి నమస్కరిస్తారు. మునిశ్రేష్ఠులు వేదమయుడు, పురాతన బ్రహ్మస్వరూపుడైన ఈ సూర్యదేవుని వివిధములైన యజ్ఞములతో పూజిస్తున్నారు. దేవతల చేత, ఆదిత్యుల చేత, మునుల చేత, గంధర్వులు మరియు అప్సరసల చేత, శ్రేష్ఠులైన రాక్షసులందరి చేత ఆ రథం అధిష్ఠించబడింది. ధాత, ఆర్యముడు, మిత్రుడు, వరుణుడు, శుక్రుడు, వివస్వంతుడు, పూషుడు, పర్జన్యుడు, అంశువు అనియు, భగుడు, త్వష్ట, విష్ణువు అనియును ద్వాదశాదిత్యుల పేర్లు క్రమంగా తెలియవలెను. సూర్యుడు వసంతాది ఋతువుల యందు వరుసగా తన కిరణాల చేత లోకాలను సంతోషపరచును. పులస్త్యుడు, పులహుడు, అత్రి, వశిష్ఠుడు, అంగీరసుడు, భృగువు, భరద్వాజుడు, గౌతముడు, కశ్యపుడు, క్రతువు, జమదగ్ని, కౌశికుడు అను బ్రహ్మవాదులైన మునులు ఆ సూర్య భగవానుని వివిధములైన ఛందోరచనలతో స్తోత్రం చేయుదురు. రథకృత్తు, రథౌజుడు, సుబాహుకుడు, రథస్వనుడు, వరుణుడు, సుషేణుడు, సేనజిత్తు, తార్ష్యుడు, అరిష్టనేమి, కృతజిత్తు, సత్యాజిత్తుడు అను ఈ ముఖ్యులందరూ దేవదేవుడైన సూర్యభగవానుని కిరణాలను సంగ్రహిస్తారు. ఇక హేతి, ప్రహేతి, పౌరుషేయుడు, వధుడు, సర్పుడు, వ్యాఘ్రుడు, ఆపుడు, వాతుడు, విద్యుత్తు, దివాకరుడు, బ్రహ్మోపేతుడు, యజ్ఞోపేతుడు అను రాక్షస ప్రవరులు అందరూ క్రమంగా భాస్కరునికి ముందు భాగాన పయనిస్తారు. వాసుకి, కంకనీలుడు, సర్వశ్రేష్టమైన తక్షకుడు, ఏలాపుత్రుడు, శంఖపాలుడు, ఐరావతు, ధనంజయుడు, మహాపద్ముడు, కర్కోటకుడు, కంబలుడు, అశ్వతరుడు అను వీరందరూ వరుసగా ఈ సూర్య భగవానుని వహిస్తారు. తుంబురుడు, నారదుడు, హాహాహూహు, విశ్వావసువు, ఉగ్రసేనుడు, సురుచి, ఆర్వావసువు, అపరుడు, చిత్రసేనుడు మరియు ఊర్నాయువు, ధృతరాష్ట్రుడు, సూర్యవర్చస్సుడు ఈ 12 మంది శ్రేష్ఠులైన గాయకులైన గంధర్వులు. వీరు షడ్జము మొదలగు స్వరాలతో వివిధలైన గానాలతో క్రమంగా స్తోత్రం చేయుచుందురు. అప్సరసల్లో శ్రేష్ఠురాలైన ఋతుస్థల మరియు పుంజికస్థల అను ఆమెయు, మేనక, సహజన్య, ప్రమ్లోచ అను పేరుగల అప్సరసలు, అనుమ్లోచ, విశ్వాచి, ఘృతాచి మరియు ఊర్వశి అను పూర్వచిత్తి అను ఆమె, రంభ, తిలోత్తమ అను వీరందరూ వసంతాది ఋతువులందు క్రమంగా అనేక విధాలైన నృత్యాలతో సూర్యుని, భగవంతుడైన ఆత్మస్వరూపుడు, నాశరహితుడైన భాస్కరుని సంతోషింపచేయుదురు. ఇట్లు దేవతలు సూర్యుని యందు 2 నెలల కాలం నివసిస్తారు. గంధర్వులు, అప్సరసలు తమ నృత్యాలతో, పాటలతో సూర్యుని సేవింతురు.
ముఖ్యులైన యక్షులు భూతగణము కల్లెపుత్రాడును ధరిస్తున్నవి, సర్పములు సూర్యభగవాన్ని ధరిస్తున్నవి, రాక్షసగణాలు నడుపుచున్నవి, వాలఖిల్యులు రవికి అస్తమయం కలిగిస్తున్నారు. వారు ఉదయకాలం నుండి సూర్యుని చుట్టుముట్టి ఉందరు. పూర్వం చెప్పబడ్డ వీరందరూ తపింపచేయుదురు, వర్షం కురిపిస్తారు, ప్రకాశిస్తారు, సంచరిస్తారు, సృజిస్తారు, ప్రాణుల యొక్క అశుభ కర్మమును నశింపచేయుదురని చెప్పబడ్డారు. వీరు సూర్యునితో కలిసి అనుచరులుగా ఆకాశమందు సంచరిస్తారు. వాయు సమాన వేగం కల స్వేచ్ఛాగమనం కల విమానమందు కూర్చుండి ఎల్లప్పుడూ చరిస్తారు. వర్షం కురిపిస్తూ వేడిని ప్రసరిస్తూ ఆహ్లాదాన్ని కలిగిస్తూ క్రమంగా వీరు యుగములయందు ప్రాణులను రక్షిస్తారు. పూర్వం చెప్పబడిన ఈ దేవజాతుల వారి యొక్క పరాక్రమం, తపస్సు, యోగబలం, ఆత్మబలం అను వాని ఆధారంగా ప్రభువైన సూర్యుడు ప్రకాశించును. పగలు రాత్రి అను కాల వ్యవస్థకు ఆ ప్రజాపతియే కారణభూతుడు. ఆ సూర్యుడు పితరులను, దేవతలను, మనుషులు మొదలగు వారిని ఎల్లప్పుడూ ప్రీతిని ప్రసాదించును. అక్కడ గొప్ప దేవుడైన సూర్యుడు సాక్షాత్తు మహేశ్వరుడు, నల్లని కంఠం కలవాడు, సనాతనుడు అగు ఆ భగవంతుడు వేదవేత్తలకు విద్వాంసులకు సాక్షాత్కరించును. సూర్యదేవుడు పరమేష్టి ప్రజాపతి కూడా వేదములు ఎరిగిన వారు, వేద శరీరులకు వారు సూర్యుని యందు పరమేష్టి స్థానం గుర్తిస్తారు. ఓం శాంతి శాంతి శాంతి.